లో ఒక ముఖ్యమైన అధికారి ఓపీకి సంబంధించి తను కూడా ఈరోజు ప్రత్యేకించి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఇక ముందు ముందు వారు ఒక చిన్న విషయం చెప్పారు. ఏంటంటే డైరెక్టర్ గారి ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి మందిరం ఉంది, అక్కడ కూడా ఒకరోజు పారాయణం చేయండి అన్నారు. మనం వీలు చూసుకుని వైకుంఠ ఏకాదశి నాడు, గీతా జయంతి నాడు మనం ప్లాన్ చేసుకుందాం. గ్రూప్లో ఎలాగో పెడతాం అది. ఇప్పుడు మురళీ గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ. అందరూ నాతో ఒక్కసారిగా ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. నా పేరు మురళీకృష్ణ. నేను చిరు ఉద్యోగిని స్విమ్స్ హాస్పిటల్లో. ఇక్కడే విద్యార్థిగా ఉండి తర్వాత ఉద్యోగి అయ్యడం వల్ల ఈ స్విమ్స్ యూనివర్సిటీ అంటే బహు కృతజ్ఞత ఉన్నది. మేము పలు దఫాలుగా ఒక 15 సంవత్సరాల క్రితం ఆ డైరెక్టర్ ఆఫీస్ ముందు వెంకటేశ్వర స్వామి విగ్రహం, అలివేలమంగ విగ్రహం ఉన్నప్పుడు విష్ణు సహస్రనామ పారాయణం చేపట్టడం జరిగింది. ఒక 15 సంవత్సరాల తర్వాత మరలా ఈ యొక్క ప్రాంగణంలో మన సాయి గారి ఒక కృపా కటాక్షాలు లేదంటే భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఇలాంటి కార్యక్రమాన్ని మళ్ళా వీక్షించడం చాలా ఆనందదాయకంగా ఉంది. స్వామి మనకు సాయి గారు కేవలం మీరు ఈ రూపంలో చూసుండొచ్చు, కానీ సాయి గారు మాకు గురువు గారు. ఆయన ఒక ఎస్జిఎస్ ఆర్ట్స్ కాలేజీలో ప్రిన్సిపాల్గా ఉండి రిటైర్డ్ అయ్యారు. చాలామంది ఆయన శిష్యులు ఈరోజు మంచి ఉన్నతమైన స్థానాల్లో ఉండడం మాకు ఒక ఆనందదాయకంగా ఉన్నది. మరొక విషయం ఏంటంటే ఈ 1992లో చిన్నజీయర్ స్వామి వారు వికాస్ తరంగిణిని స్థాపించినప్పుడు తిరుపతిలో వారికి ఎవరికి అప్పచెప్తే ఈ యొక్క వికాస్ తరంగిణికి మంచి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ఆధ్యాత్మిక చింత కలిగిన వ్యక్తి ఎవరిని వెతికే సందర్భంలో వారికి వారి అదృష్టమో మరి మా అదృష్టమో మరి వీరి అదృష్టమో కానీ మనకు సాయి గారు దొరకడం, సాయి గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుపతిలోని కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా కొనసాగించడం అనేది మన తిరుపతి చేసుకున్న ఒక గర్వకారణంగా భావిస్తున్నాను. మరి అంతటి వారికి సూర్యుడికి ఒక నూలు పోగన్నట్టుగా స్వామివారికి మన సమక్షంలో మన సాయి గారికి ఒక చిరు సత్కారం. దంపతి సమేతం పద్మావతి.